నమస్తే, Dear Srotha ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు నేను వినిపించబోయే కథ వశీకరణం. రచన కన్నన్ గారు. సుబ్బారావుకు బాగా నీరసంగా ఉంది. ఉండదు మరి, పొద్దున్నే 5ంటికి లేచి వంట చేసి పిల్లాడిని స్కూలుకు తయారు చేసి వాడికి లంచ్ బాక్స్ తయారు చేసి 7:30 కల్లా ఇంట్లోంచి బయటపడాలి. 10 నిమిషాలు బ్రిస్క్ వాకింగ్ చేసి ముఖానికి పూసుకున్న పౌడర్ అంతా చిల్లిపడ్డ పాల పొట్లంలా కారుతుంటే ఏసీ బస్సు రాగానే రగ్బీ ఆడి సీట్ సంపాదించాలి. 8:25కు మొబైల్ ఫోన్లో పెట్టిన అలారం మోగేంత వరకు శీతవాయువులు పీల్చుకుంటూ నిద్రిస్తాడు. 8:30కు బస్సు దిగి 3 అంతస్తులు అంటే 72 మెట్లెక్కి ఆఫీస్కెళ్ళి బాసుగాడితో రోజంతా తిట్లు తింటూ పనిచేయాలి. మధ్యాహ్నం భోజనానికి తెచ్చుకున్న స్వయం పాకంలో తోటి ఉద్యోగులు కొంచెం కొసరి మీ ఆవిడ వంట అద్భుతం అని మెచ్చుకుంటుంటే వాళ్ల పొగడ్తలకు నిజమైన హక్కుదారుడు తనేనని కూడా చెప్పుకోలేని పరిస్థితిలో మిగిలింది తిని భోజనం అయిందనిపించి మళ్లీ బాసు ముందుకు బలిపశువులా వెళ్ళి మెడ చూపిస్తాడు. ఆఫీసుకు పావుగంట ముందు వచ్చాను కాబట్టి సమయానికి బయలుదేరవచ్చు అన్న లాజిక్తో రోజు 5 గంటలకే బయటపడతాడు. కానీ బాసుకు మాత్రమే తెలుసు 5 తర్వాత కూడా ఇంకాసేపుండి తిట్లు తినరాదు అంటే తిరుగుబాటు జరుగుతుందని. అందుకే రోజువారీ సంతకం పెట్టి ఇంటికి వెళ్తున్న రౌడీ షీటర్ని చూసి జాలిపడే రైటర్లా ఇంకెన్నాళ్ళు ఇలా 5ంటికి వెళ్ళటం, ఇలా అయితే నీకు నేనెలా ప్రమోషన్ రికమెండ్ చేసేది అని పంపుతాడు. ప్రమోషన్ కూడా అడగకుండా రోజు తిట్లు తింటూ పనిచేసే సుబ్బారావు లాంటి ఉద్యోగి దొరకటం తన అదృష్టంగా భావిస్తాడు ఆ బాసుగారు. 5:20కి బస్సెక్కి మళ్లీ కునుకు తీస్తూ ఇంటికి చేరుకుని రాత్రికి వంట చేయాలి. గానుగెద్దులా తయారైన తన జీవితం గురించి అతడు బాధపడని రోజు లేదు. బాధపడతాడు. బాధ ఎక్కువైతే 2 పెగ్గులేసి మర్చిపోవడానికి ప్రయత్నిస్తాడే తప్ప సుబ్బారావు తన కష్టాలకు ఇంకెవ్వరినీ నిందించడు. ఏమైనా అంటే స్వయం కృతాపరాధం అంటాడు. దేవిక, అదే సుబ్బారావు భార్య, చాలా అందంగా ఉంటుంది. మన సుబ్బుగాడు కూడా బానే ఉంటాడు. కానీ దేవిక మాత్రం మేకప్ వేసిన సినిమా హీరోయిన్లా ఉంటుంది. స్నేహితుడి పెళ్లిలో ఆమెను చూశాడు. మాట వరుసకి సుబ్బారావు చెల్లెలు, ఆ అమ్మాయి నీ పక్కన ఉంటే బాగుంటుంది అన్నది. అంతే, మనోడు ఆ పిల్లనే పెళ్లి చేసుకుంటానని ఇంట్లో గొడవ చేశాడు. వీడు ఎవరిని చేసుకున్నా నాకు పోయేదేముందని దేవిక వాళ్లతో సంబంధం మాట్లాడాడు సుబ్బారావు తండ్రి. దేవికనే చేసుకోవాలని సుబ్బారావు ఎంత దృఢంగా నిశ్చయించుకుని ఉన్నాడో అంతే దృఢంగా తన వైవాహిక జీవితాన్ని దేవిక కూడా ఊహించుకుంది.
ఒకవేళ పెళ్ళైతే కాబోయే మామగారని కూడా చూడకుండా తన డిమాండ్లను ఆయన ముందుంచింది. నేను వంట చేయను అంటే చేయడం కూడా రాదనుకోండి. తెల్లబోయిన ఆయన ముఖంలోకి మళ్లీ రంగులు తీసుకురావడానికన్నట్లుగా నాకు వంట నేర్చుకోవాలని కూడా లేదు. 7 రంగులు చూపిస్తున్న దూరదర్శన్ ముందు కూర్చున్న గ్రుడ్డివాడిలా ఆయన మౌనంగా ఉండిపోయాడు. నేను ఇంట్లో పని కూడా చేయను అంటే ఏ పని చేయను. ఎప్పుడైనా నాకు మూడొస్తే ఒక గ్లాసు మంచినీళ్లు మాత్రం ఫిల్టర్లో పట్టి మీ అబ్బాయికి ఇస్తాను. సుబ్బారావు తండ్రి ఎత్తిన గ్లాసు దించలేదు. కానీ ఆయన గొంతు పొడారిపోయింది. దేవిక మాత్రం ఆయన్ని పట్టించుకోకుండా స్త్రీ సహజమైన సిగ్గుతో తల వంచుకుని, ఖచ్చితంగా వేరే కాపురమే ఉండాలి, బతికించావు తల్లి మనసులోనే అనుకున్నాడు ఆయన. జీతం మొత్తం నా కంట్రోల్లోనే ఉండాలి. ఇంకా పెళ్ళైన 3 ఏళ్ల వరకు పిల్లలు వద్దు, ఒకళ్ళు చాలు, అబ్బాయి గాని అమ్మాయి గాని. ఆయన నిర్లిప్తంగా కళ్ళు మూసుకుని వింటున్నాడు. మీ పిల్లలు మీ ఇష్టం, కంటే కనండి, లేకుంటే లేదు. ఆయన మనసులోనే నవ్వుకుంటున్నాడు. దేవికతోనే పెళ్లి జరిగితే సుబ్బారావు ఎలా ఉంటాడో ఊహించుకుంటూ. ఆయన ఉన్నదున్నట్లు చెప్పినా ఆమె షరతులన్నింటికీ అంగీకరించి దేవికని పెళ్లి చేసుకున్నాడు సుబ్బారావు. పెళ్లికి ముందే పిండి వంటలు, టిఫిన్లతో సహా వంట నేర్చుకున్నాడు. పెళ్ళైన తర్వాత భార్యకు వండి పెడుతూ ఆఫీసుకు వెళుతూ తనను తానే ఒక అమర ప్రేమికుడిలా ఊహించుకుంటూ మురిసిపోయేవాడు. కానీ పెళ్ళైన 10 ఏళ్ల తర్వాత అతనికి అప్పుడప్పుడు తాను తప్పు చేశానని అనిపించేది. అంటే అతనికి దేవికతో ఏ విధమైన కష్టమూ లేదు. పాపం, ఏది వండి పెడితే అది తినేది. అతనికి ఓపిక లేకున్నా లేక ఆరోగ్యం బాగోలేకున్నా బయట నుంచి తెప్పించుకునేదే గాని నువ్వే వంట చేయాలని అతనిని బలవంతం చేయలేదు. కానీ గత కొన్ని నెలలుగా అతనికి తన భార్య చేతి వంట తినాలని కోరిక కలిగింది. ఒక ఆదివారం దేవికతో అన్నాడు, నాకు ఒకసారి నీ చేతి వంట తినాలనుంది. అమృతం కోరుకున్న రాక్షసులను చూసి మోహిని నవ్వినట్లు నవ్వింది దేవిక. మీకు ఈ మధ్య పరాచకాలు ఎక్కువయ్యాయి అంటూ బుర్రకొక్కున్నాడు సుబ్బు. కానీ దేవిక చేతి వంట తినాలన్న కోరిక మాత్రం అతనిలో రోజు రోజుకు పెరుగుతుంది. ఈ తీరని కోరికతో అతని శరీరం దహించుకుపోయి నిద్రలేమి ఎక్కువయింది. అలా ఒక నిద్రలేని రాత్రి హాల్లో కూర్చుని తన ల్యాప్టాప్లో విచిత్ర విజ్ఞాన ఆవిష్కరణల గురించి చదువుతుంటే అతనికి తన సమస్యకు పరిష్కారం దొరికినట్లు అనిపించింది.
Brain control through musical wave hypnotism అనే పరిశోధనా వ్యాసం. ఎవరో బెల్జియం శాస్త్రవేత్త తన పరిశోధనలను బాగా వివరించాడు. ఈ విషయంలో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో నాజీలు యూదులపై ప్రయోగాలు కూడా చేశారట. కానీ ఆ పరిశోధనల తాలూకు దస్తావేజులన్నీ యుద్ధంలో నాశనమైపోయాయి. సుబ్బారావు వెంటనే బెల్జియం శాస్త్రవేత్తకు ఈమెయిల్ రాసి తను కూడా అదే సబ్జెక్టులో అమెచ్యూర్ పరిశోధనలు చేస్తున్నానని తెలిపాడు. బెల్జియం బ్రెయిన్ సైంటిస్ట్ కూడా తన పరిశోధనను తాను జీవించి ఉండగానే ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని చాలా ఆనందపడ్డాడు. కానీ బ్రెయిన్పై రీసెర్చ్ చేసి చేసి అతని బ్రెయిన్ కాస్తో కూస్తో పనిచేయడం వల్ల దీపమున్నంతలో ఇల్లు చక్కపెట్టుకోవాలన్న సామెతకు సమమైన బెల్జియం సామెతను అనుసరించాడు. 3 నెలల్లో 8 ఆన్లైన్ మీటింగ్ తర్వాత సుబ్బారావుకు తన కోరిక తీర్చుకునేందుకు కావలసిన పరికరాలు వచ్చాయి. సాఫ్ట్వేర్ డౌన్ లింక్ వచ్చింది. బెల్జియం సైంటిస్టు 2 లక్షలు సంపాదించి ఇక తనను ఊరికే డిస్టర్బ్ చేయవద్దని సుబ్బుకు చెప్పాడు. తమ పడక గదిలో మంచానికి తల దగ్గర ఇరువైపులా 4 మూలల్లో స్పీకర్లు ఫిక్స్ చేశాడు సుబ్బారావు. అమెజాన్లో ఒక మీడియా ప్లేయర్ కొన్నాడు. దానికి ఈ స్పీకర్లన్నీ కనెక్ట్ చేసి ప్రతిరోజు తాను ఆఫీస్కి వెళ్లే ముందు ఆ మ్యూజిక్ లూప్లో సాయంత్రం వరకు ప్లే చేసేట్టు సెట్ చేసి వెళ్ళేవాడు. అలా 3 నెలలు గడిచిన తర్వాత ఇక తన కోరిక తీరే రోజు వచ్చిందని నిర్ణయించాడు. ఏం చూసి నిర్ణయించాడో అని అడగొద్దు. బెల్లీ సైంటిస్టు 3 నెలల్లో ఫలితాలు కనిపిస్తాయని చెప్పాడు. అందుకని 3 నెలలు గడవగానే తన ప్రయోగం మొదలుపెట్టాడు సుబ్బారావు. ఆ రోజు సాయంత్రం బస్సు ఎప్పటిలానే క్రిక్కిరిసి ఉంది. ఏసీలో కూడా ఒకరి శరీరం నుండి వచ్చే దుర్వాసన ఇంకొకరి ముక్కులు పగలగొడుతుంది. అందువల్ల రోజు నిద్రనే ఒక యోగంలా సాధన చేసే కొంతమంది తప్ప మిగతా వారందరూ మేల్కొనే ఉన్నారు. రోజువారీ లెక్క ప్రకారం సుబ్బారావు కూడా మురుగు కాలువలోని దోమపిల్లలా ప్రశాంతంగా నిద్రపోవాలి. కానీ ఈరోజు నిద్రపోలేదు. కాదు, నిద్ర రాలేదు. బస్సులోనే కాదు, రాత్రి ఇంట్లో కూడా నిద్ర రాదు. అసలు అతను గడిచిన రాత్రి కూడా సరిగ్గా నిద్రపోలేదు. కళ్ళు మూసేటప్పటికి 3 అయింది. మళ్ళీ తెల్లారి సమయానికి లేచి ఇంటి పని, తర్వాత ఆఫీస్ పని. కానీ అతనికి ఏమాత్రం అలసట లేదు. తన కోరిక తీరే రోజు దగ్గర పడుతుంది. ఈరోజు శుక్రవారం. ఇంకా తను ఆగాల్సింది శని ఆదివారాలు మాత్రమే. కేవలం 2 రోజులు. సోమవారం తన భార్య తన కోసం వంట చేస్తుంది. ఆ రోజు పులిహోర, చక్కెర పొంగలి చేయించి ఆఫీస్కు తీసుకెళ్ళాలి. రోజు కన్నా రెండింతలు. అసలు 2 క్యారియర్లు తీసుకెళ్ళాలి. అది తిని తన సహోద్యోగులు తన భార్య వంటను మెచ్చుకుంటుంటే, అవును మా ఆవిడ చేతి వంట అమృతం అని తను సత్యవాక్యాలు పలకాలి.
ఆ రాత్రి నిద్రపోతున్న భార్య పక్కన పడుకుని కిటికీలోంచి వస్తున్న వెన్నెలను చూస్తూ మేల్కొండిపోయాడు. దాదాపు 1:30 ఇక లాభం లేదని నిశ్చయించుకుని మంచం మించి లేచాడు. అల్మారాలో పుస్తకాల వెనక దాచిన షీవాజ్ రీగల్ బాటిల్ తీసుకుని హాల్లోకి వచ్చాడు. ఫ్రిడ్జ్లోంచి ఐస్ క్యూబ్స్ కూడా తీసుకున్నాడు. వంటింట్లో ఉన్న డబ్బాలోంచి 4 జంతికలు కూడా. అసలు తన పథకం గురించి తనకే ముచ్చటేస్తుంది. అప్పుడెప్పుడో చిన్నప్పుడు బ్లాక్ అండ్ వైట్ టీవీలో చూసిన విఠలాచార్య జానపదాలు గుర్తొచ్చాయి. వాటిలో ఎస్వి రంగారావు, రాజనాల మాంత్రికుల వేషాలలో తమ మంత్రదండాలను తిప్పి అంజలీదేవిని, కాంచనమాలను వశం చేసుకోవటం గుర్తొచ్చింది. తనేమీ మాంత్రికుడు కాదు, తను ఒక శాస్త్రవేత్త. తను చేస్తున్నది వశీకరణమే. కాకుంటే ఏ మాయలు మంత్రాలు లేవు. తన ప్రయోగం విజ్ఞాన శాస్త్ర చరిత్రలో ఒక నూతన అధ్యాయం. న్యూటన్, ఐన్స్టీన్ల తర్వాత ప్రపంచమంతా తన గురించే చెప్పుకుంటుంది. అసలు పెళ్ళైన మగవాళ్లందరికీ తనే భగవంతుడవుతాడు. అతనికి ఎక్స్మెన్ సినిమాలోని చార్లెస్ జేవియర్ పాత్ర గుర్తొచ్చింది. చార్లెస్ ఒక కాల్పనిక పాత్ర మాత్రమే, కానీ తాను ఆ పాత్ర వెనుకనున్న భావాలు మూర్తీభవించిన నిజం. ఎదురుగా స్విచ్ ఆఫ్ చేసి ఉన్న టీవీ స్క్రీన్లో తన ప్రతిబింబం కనిపించింది. బ్రహ్మానందం స్టైల్లో ఏంటి మాస్టారు, ఎక్కడికో పోయినట్లున్నారు అని తన ప్రతిబింబం తనతో అన్నట్లుగా ఊహించుకున్నాడు. తన ఆలోచనలపై తనకే సిగ్గేసింది. శనిఆదివారాలు భార్యపై ప్రేమ వలకబోశాడు సుబ్బారావు. ఉదయం టిఫిన్కి ఒకరోజు గారెలు చేస్తే ఇంకో రోజు పూరీలు చేశాడు. శనివారం మధ్యాహ్నం భోజనానికి ఒకరోజు గుత్తి వంకాయ కూర, చింత చిగురు పప్పు వండాడు. ఆదివారం అయితే ఏకంగా బిర్యానీ చేశాడు. శనివారం సాయంత్రం షాపింగ్కి తీసుకెళ్లి దేవికకు 10,000 పెట్టి కొత్త డ్రెస్ కొన్నాడు. ఆదివారం సాయంత్రం మల్టీప్లెక్స్లో సినిమా. దేవికకు ఏమీ అర్థం కాలేదు. ఇంత సడన్గా తన మొగుడు తనపై ఎంత ప్రేమను ఎందుకు వలకపోస్తున్నట్లు? కానీ దీంట్లో తనకొచ్చిన బాధ ఏముందని తను కలవరపడాలి? దేవికకు సుబ్బారావు అంటే తెగిష్టం. ఇలాంటి మొగుడు ప్రపంచమంతా కంచు కాగడా పెట్టి వెతికినా కూడా దొరకడని ఆమె అభిప్రాయం. ఒక్క దేవికే కాదు, దేవిక తల్లి కూడా. తనకు లేని అదృష్టం దేవికకు దొరికినందుకు ఆమె చాలా సంతోషిస్తుంది. మా అల్లుడు బంగారం. ఎన్ని జన్మల్లో నోములు నోస్తే గాని మా అల్లుడు లాంటి అల్లుడు దొరకడు. మా అమ్మాయి ప్రపంచంలోని ఆడవాళ్ళందరికన్నా అదృష్టవంతురాలు. తమ ఇంటికి విచ్చేసిన అమ్మలక్కలందరికీ మైసూరుపాకులు, పునుగులతో పాటుగా ఇలాంటి కొటేషన్స్ తినిపించేది. అవడానికి తన కూతురే అయినా అతనికి దేవిక అభిప్రాయాలపై ఏమాత్రం ఇష్టం, గౌరవం లేదు. ఇదో పొగరు పట్టింది, వాడో వాజమ్మ అనుకుంటాడు. కానీ దేవిక మాత్రం సుబ్బారావును బాగా గౌరవించేది. నలుగురిలో అతని గౌరవానికి ఏమాత్రం భంగం కలగకుండా చూసుకునేది. ఇంకా నలుగురు చూస్తూ ఉండగా పాదాభివందనం చేయడం, కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకోవడం, 10 నిమిషాలకోసారి తాళిని కళ్ళకద్దుకోవడం చేసేది. చూసేవాళ్ళు ఆహా ఎంతటి పతిభక్తి అనుకుంటుంటే సుబ్బారావు ఛాతీ 56 అంగుళాలు అయ్యేది. దేవిక మాత్రం ఇంటికి రాగానే, ఏమండి కాసిన పకోడీలు వేయించరు అని గోముగా అడిగేది. లోపలి భాగోతం తెలిసిన వాళ్ళు వీడి నెత్తినెక్కి తాండవమాడుతుంది అనుకుంటే, తెలియని అమాయకులు మొగుడుని వశీకరణం చేసుకుని తన కొంగుకు ముడేసుకుంది అనుకుంటారు. ఎవరేమనుకున్నా దేవికకు ఏమీ పట్టదు. కాలు కదపకుండా అన్నీ జరుగుతుంటే బాధపడటం అవివేకం. అందుకే సుబ్బారావు డబ్బులతో అతనికి 6 నెలలకు ఒకసారి కొత్త డ్రెస్ కొంటుంది దేవిక. అలాంటి దేవికకు కూడా గత 2 రోజులలో సుబ్బారావు ప్రవర్తన విస్మయం కలిగించింది. నాకింత చేసే నా భర్తకు నేనేమీ చేయలేకపోయానే భగవంతుడా అని తలుచుకుంటూ 5 నిమిషాలు దేవుడి ముందు మౌనంగా నిలబడాలని అనుకుంది. సినిమా చూసి ఇంటికి వస్తూ ఏదైనా రెస్టారెంట్లో తిందామా అన్నాడు సుబ్బారావు. వెనక సీట్లో నిద్రిస్తున్న కొడుకును చూసి, వద్దులేండి బాబు నిద్రపోయాడు, ఇంటికే వెళదాం. ఇల్లు చేరగానే బాబిగాడిని భుజాన వేసుకుని వస్తున్న భర్త అడుగులో అడుగులేస్తూ, లేట్ అయింది, అన్నం వండి చారు పెట్టండి చాలు, మళ్ళీ మీకు రేపు ఆఫీసు ఉంది. భర్త మీద జాలిపడింది దేవిక. చారన్నం తింటూ నిన్నొకటి అడిగేదా విషయం కదిపాడు సుబ్బారావు. అది విషయం, ఈయనకు ఏదో కావాలి, అందుకనే ఈ 2 రోజులుగా కాకాపడుతున్నాడు అనుకుంది దేవిక. అయినా ఎప్పుడూ ఏది అడగని మొగుడు ఏదో కావాలంటే ఎలా కాదనగలదు చెప్పండి అంది దేవిక పెరుగన్నంలోకి నిమ్మకాయ నంచుకుంటూ. ఏం లేదు, నాకొకసారి నీ చేతి వంట తినాలని ఉంది. కుండ బద్దలైపోయింది. ఒక నిమిషం మొగుడి వైపు జాలిగా చూసింది దేవిక. వినాశకాలే విపరీత బుద్ధి అని మనసులో అనుకుని ముక్తసరిగా సరేనండి అంది. అంటే రేపు లంచ్ నువ్వు చేస్తావా? నిప్పుతో చెలగాటమాడుతున్న మిణుగురు పురుగులా కనిపించాడు సుబ్బారావు ఆమెకి. అలాగేనన్నట్లు తలూపింది. టిఫిన్ బయట చేస్తానులే. ఆమెకు పని తగ్గించటం మొదలెట్టాడు సుబ్బారావు. ఊరికే కొంచెం పులిహోర, కొంచెం చక్కెర పొంగలి చెయ్యి. అమంగళం ప్రతిహతమగుగాక అనుకుంటూ కళ్ళు మూసుకుంది దేవిక. కొంచెం ఎక్కువ చెయ్యి, మా కొలీగ్స్కి కూడా తినిపిస్తా. సుబ్బారావు కష్టాలు పంచుకునే అతని కొలీగ్స్పై ఆమెకు ఎంతో గౌరవభావం ఏర్పడింది. ఆ రాత్రి అతనికి రోజులాగే నిద్ర పట్టలేదు. కళ్ళు మూసుకుని పడుకున్నాడు. దేవిక మేల్కొని ఉండటం అతనికి తెలుస్తుంది. 11 కాగానే భార్య లేచి హాల్లోకి వెళ్లటం చూశాడు. 5 నిమిషాలు గడిచాక మెల్లగా పిల్లిలా అడుగులేస్తూ హాలు దగ్గరికి వెళ్ళాడు. యూట్యూబ్లో పులిహోర చేసే విధానం చూస్తుంది దేవిక.
భర్తకు నిద్రాభంగం కలగకూడదని హెడ్ ఫోన్లు వాడుతుంది. ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాడు సుబ్బారావు. తన కోరిక తీర్చడం కోసం పులిహోర చేసే విధానం నేర్చుకుంటుంది. అతనికి చాలా సంతృప్తిగా ఉంది. అరగంట తర్వాత దేవిక వచ్చి నిద్రపోయింది. కానీ సుబ్బారావుకే నిద్ర రాలేదు. అసలు అతనికున్న ఎగ్జైట్మెంట్కి లేచి పరిగెత్తుతూ ఔటర్ రింగ్ రోడ్లో 10 రౌండ్లు వేయాలని ఉంది. కానీ అతి కష్టం మీద తమాయించుకుని పడుకున్నాడు. అతనికి ఘంటసాల బాలు పాడిన పాట ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే పాట గుర్తొచ్చింది. ఎలాగో కష్టపడి 2 దాటిన తర్వాత రెప్పవాల్చాడు. వెంటనే ఒక కల, ఒక రంగుల కల. హిమాలయాలలో గోచి పెట్టుకుని సుబ్బారావు తపస్సు చేసుకుంటున్నాడు. తిండి తిప్పలు లేవు, నీళ్లు నిప్పులు లేవు, కేవలం గాలి భోంచేస్తున్నాడు. అతని తపస్సుకు మెచ్చి అన్నపూర్ణమ్మ ప్రత్యక్షమయ్యింది. భక్తా సుబ్బా, ఏం కావాలి నాయనా? మాతా అన్నపూర్ణేశ్వరి, కొంచెం పులిహోర చక్కెర పొంగలి పెట్టు తల్లి. ఓ ఇంతేనా? కుడి చేయి గాల్లో తిప్పి మాయమైంది అమ్మవారు. అంతే, వెంటనే హోరున కొండగాలులు, హిమపాతాలు, పక్కనే ఉన్న మంచు కొండలపై ఒక్కసారిగా జలపాతాలు, జలపాతపు కింద ఒక తీయని జలాశయం, అదే సరస్సు, దానిపై దట్టంగా తామరపూలు, ఆ పూలు పక్కకు నెట్టుకుంటూ ఒక అప్సరస పైకి లేచింది. మంచుకన్నా తెల్లటి చీర, పసిడి వర్ణం, పట్టుకన్నా మెత్తటి ఒళ్ళు, కలువల్లాంటి కళ్ళు, రెండు చేతులతో రెండు బంగారు గిన్నెలు సుబ్బారావు దగ్గరకు వచ్చింది. వెంటనే అతని ముందొక అరిటాకు. అరిటాకులో ఆమె పులిహోర చక్కెర పొంగలి వడ్డించింది. అతను తింటున్నాడు. అమృతం తింటున్నట్లుంది. ఆమె విసురుతుంది. అప్పుడు గుర్తుపట్టాడు ఆ అప్సరసను. తనే దేవిక. నిద్రలోనే నవ్వుకుంటూ అటు తిరిగి పడుకున్నాడు సుబ్బారావు. తెల్లారింది. ఎప్పటిలానే ముందే లేచాడు సుబ్బారావు. మొదటిసారిగా అతనితో పాటే లేచింది దేవిక. సుబ్బారావే కాఫీ పెట్టాడు. సువాసనలు వెదజల్లే కాఫీ తాగి స్నానం చేసి దేవునికి దీపం పెట్టి వంటగదిలోకి వెళ్ళింది దేవిక. 7:30 కల్లా అతనికి లంచ్ బాక్స్ రెడీ చేసి ఇచ్చేసింది. పంచకళ్యాణిపై ప్రియురాలతో పయనిస్తున్న రాజకుమారుడిలా లంచ్ బాక్స్ని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు సుబ్బారావు. ఆ రోజు క్యాంటీన్లో గుండ్రాళ్లలాంటి ఇడ్లీలు తిన్నాడు. బాస్ తిడుతుంటే రోజు మౌనంగా ఉండే సుబ్బారావు ఆ రోజు చిరునవ్వులు వెదజల్లాడు. అంటే అలాంటి అమాయకపు ముఖం చూస్తూ తిట్టడానికి మనసు రాక బాస్ ఆఫీస్ వదిలి బయటికి వెళ్ళిపోయాడు. చివరికి లంచ్ టైం అయింది. ఒలింపిక్ గోల్డ్ మెడల్ ఇంటికి తెచ్చిన కొడుకులా పోజు కొడుతూ డైనింగ్ ఏరియాకు వెళ్ళాడు సుబ్బారావు. డబుల్ క్యారియర్ చూడగానే అతని కొలీగుల ముక్కుల్లోంచి చొంగ కారసాగింది. నవ్వుతూ అందరికీ పులిహోర చక్కెర పొంగలి వడ్డించాడు సుబ్బారావు. నవ్వుతూ మొదటి ముద్ద నోట్లో పెట్టుకున్న శ్యామసుందరం అంటూ విచిత్ర శబ్దాలు చేస్తూ నోట్లో ఉన్న పులిహోరతో వాష్ బేసిన్ వైపు పరిగెత్తాడు. నీలకంఠం అయితే యాక్థూ అంటూ అక్కడే ఊశాడు. పద్మావతి మాత్రం ముందు జాగ్రత్త చర్యగా కేవలం 2 పలుకులు నోట్లో వేసుకుంది. నాలుకకు పులిహోర రుచి తట్టగానే వెంటనే ఆ 2 పలుకులు తన అరచేతిలో వేసుకుని సుబ్బారావు వంక కోపంగా చూస్తూ లేచి వెళ్ళింది చేతులు కడుక్కోవడానికి. మిగతా నలుగురు కూడా ఇంచుమించు ఇలాంటి రియాక్షన్లే ఇచ్చారు. పులిహోరలో పులుపుందో లేదో తెలియదు కానీ ఉప్పు మాత్రం దట్టంగా ఉంది. 4 ముద్దలు తింటే ఏనుగైనా సరే వాంతి చేసుకోవాల్సిందే. ఆముదం తాగిన ముఖం పెట్టి నవ్వటానికి ప్రయత్నించాడు సుబ్బారావు. కొంచెం ఉప్పు ఎక్కువైనట్లుంది. కొంచెం. పద్మావతి గొంతులో కోపం. నోరు మూసుకుని పాయసాన్ని చూశాడు సుబ్బారావు. ముందు అతను గమనించలేదు కాబట్టి తెలియలేదు గాని విరిగిన పాలతో చేసినట్లుంది చక్కెర పొంగలి. ఎందుకైనా మంచిదని ఒక మెతుకు తీసి నోట్లో వేసుకున్నాడు. పుల్లగా ఉంది. ఏం మాట్లాడకుండా లేచి తన క్యారియర్ పట్టుకుని బయటికి వెళ్ళిపోయాడు సుబ్బారావు. నేరుగా బాస్ దగ్గరికి వెళ్ళి ఒంట్లో నలతగా ఉంది, హాఫ్ డే లీవ్ తీసుకుంటున్నానని సమాచారం ఇచ్చి అతను సమాధానమిచ్చే లోపల అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఎప్పుడూ అనుమతి అడిగే సుబ్బారావు ఇలా డైనమిక్గా ఇన్ఫామ్ చేసి వెళ్ళినందుకు బాస్కు కోపం వచ్చింది. కానీ ఈ లక్షణాన్ని అతను కూడా పాపం నిజంగానే బాగోలేదులా ఉంది అనుకుని సర్దుకున్నాడు. లంచ్ బాక్స్ ఆఫీసులోనే వదిలేసి బయటకొచ్చాడు సుబ్బారావు. ఆటో పిలిచి దగ్గరలో ఉన్న బార్లోకి వెళ్ళి కూర్చున్నాడు. తన ప్రయోగం ఇలా ఫెయిల్ అయినందుకు అతనికి కోపంగా ఉంది. ఉప్పటి పులిహోర, పుల్లటి చక్కెర పొంగలి. కావాలనే దేవిక ఇలా వంట చేసిందని అనిపించింది. ఇలా చేస్తే ఇంకెప్పుడూ తనని వంట చేయమని అడగనుగా. కానీ హాఫ్ బాటిల్ తాగాక అతనికి అనిపించింది, వశీకరణం చేసి మనిషి మనసు మార్చవచ్చు గాని తెలియనివి నేర్పించలేం కదా అని. అసలు ఇలాంటి గొంతెమ్మ కోరికలు కోరుకున్నందుకు తనపైన తనకే కోపం వచ్చింది. తానే ఇలా ఉంటే ప్రస్తుతం దేవిక ఎలా ఉందో. దేవికపై బాధతో ఇంకొక హాఫ్ బాటిల్ తాగి అక్కడే వాంతి చేసుకుని ఆటోలో ఇంటికి చేరుకునేటప్పటికి 10:30 అయింది. బాబిగాడు పడుకున్నాళ్లా ఉంది. దేవిక మాత్రం మేల్కొనే ఉంది. అతన్ని చూడగానే ఆమెకి కోపం వచ్చింది. ఎంత లేటైనా బయటున్నందుకు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినందుకు. ఎక్కడికెళ్లారు ఎంతసేపు? నాకెంత కంగారుగా ఉందో తెలుసా? కళ్ళెర్రబడి జుట్టు రేగి ఉన్న అతని అవస్థను చూడగానే జాలేసింది. ఇది ఖచ్చితంగా తన పాకశాస్త్ర ప్రావీణ్య మహత్యమేనని గుర్తించింది. ఒక్కరోజు వంటతో ఎలాంటి వాడిని ఎలా చేశాను అనుకుంది.
మెల్లగా అతనిని లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టింది. చాలా రోజులుగా నిద్రలేమితో బాధపడుతున్న సుబ్బారావు చివరికి ప్రశాంతంగా నిద్రపోయాడు. లేచేటప్పటికి 11. తల పగిలిపోతుంది హ్యాంగోవర్తో. మంచం మీద కూర్చుని ఏడుస్తుంది దేవిక. సుబ్బారావు లేవటం చూసి అతని దగ్గరికి వచ్చి దగ్గరగా ముడుచుకుని పడుకుని ఏడవసాగింది. మెల్లగా తల నిమిరాడు సుబ్బారావు. ఊరుకోదేవి, ఊరడించసాగాడు. ఒక్క మాట కూడా అనకుండా తనను ఊరడిస్తున్న భర్తను చూసి దేవిక వెక్కిళ్ళు పెట్టసాగింది. మెల్లగా ఆమెను జరిపి లేచాడు సుబ్బారావు. పళ్ళు తోముకుని ముఖం కడుక్కున్నాడు. బాత్రూంలోంచి బయటకు వచ్చేటప్పటికి చేతిలో కాఫీ కప్పుతో రెడీగా ఉంది దేవిక. రాక్షసామాత్యుడు చంద్రగుప్తునిపై ప్రయోగించిన విషకన్యలా అనిపించింది అతనికి. నేను చేస్తాగా అన్నాడు సుబ్బారావు. ఆ కాఫీ రుచి చూడటానికి కూడా అతనికి ధైర్యం చాలలేదు. బుంగమూతి పెట్టింది దేవిక. పొద్దుటి నుంచి 3 సార్లు నేను తాగాను, బానే ఉంది, త్రాగండి బలవంతంగా అతని చేతిలో పెట్టింది. త్రాగి నిలదొక్కుకోవడం కష్టమవుతుందేమోనని సోఫాలో కూర్చున్నాడు సుబ్బారావు. బాబిగాడిని స్కూల్కి పంపలేదులా ఉంది, వాడు టీవీ చూస్తున్నాడు. తను కూడా ఒక కప్పు కాఫీ తెచ్చుకుని అతనిని ఆనుకుని కూర్చుంది దేవిక. అతను భయపడుతూ మెల్లగా ఒక గుటకేస్తే కాఫీ ఎలా ఉందన్నట్లు కళ్ళెగరేసింది దేవిక. పర్లేదు, బానే ఉంది. నిజంగానే కాఫీ బాగానే ఉంది. బ్రహ్మాండం కాదు కానీ భయపడాల్సిన అవసరం లేదు. నిన్న జరిగిన దానికి సారీ అతన్నే చూస్తూ అంది దేవిక. పర్లేదన్నట్టు చూశాడు సుబ్బారావు. అసలు నేను బాక్సులో పెట్టే ముందు రుచి చూడాల్సింది తన సంజాయిషి మొదలుపెట్టింది. అంటే ముందు పులిహోర రుచి చూశాను, ఉప్పు ఎక్కువగా ఉంది. మా అమ్మకు ఫోన్ చేస్తే నిమ్మకాయ రసం పోయమంది. కంగారులో చక్కెర పొంగలిలో నిమ్మకాయ రసం పోసేశాను. అతనికి నవ్వు ఆగలేదు. అమ్మయ్యా, మీకు కోపం పోయింది అతనికి దగ్గరగా జరిగింది దేవిక. ఆ రోజు నుంచి అతను వంట చేస్తుంటే దగ్గరుండి చూసి నేర్చుకుంది. 6 నెలలు తిరగకుండానే అతనికంటే బాగా వండటం మొదలుపెట్టింది. అంటే పాపం ఆఫీసుకు వెళుతున్న మనిషితో మళ్ళీ వంట కూడా చేయించడం ఎందుకని. ఆ సంవత్సరం దీపావళికి అత్తమామలను తల్లిదండ్రులను పిలిచింది దేవిక. వద్దని చెప్పలేక అయిష్టంగానే వచ్చారు అందరూ. కానీ కూతురు వంట చేస్తుంటే ప్రశాంతంగా టీవీ చూస్తున్న అల్లుడిని చూస్తే దేవిక తండ్రికి ముచ్చటేసింది. దేవిక అత్తమామలైతే తమ కోడలి వంటలను పొగడ్తలతో ముంచెత్తారు. ఇప్పుడు కూడా సుబ్బారావు వంట చేస్తాడు అప్పుడప్పుడు, దేవికకు బోరు కొట్టినప్పుడు. దేవిక ఎంత బాగా వంట చేసినా సుబ్బారావుకి మాత్రం ఆమెను పులిహోర చక్కెర పొంగలి చేయమని అడగటానికి ధైర్యం చాలదు. కథ సమాప్తం. మళ్ళీ కలుద్దాం. నమస్తే.